ఓకే మేరీబాబు గారు, ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళారు, వెళ్ళి వచ్చారు. ప్రచారం అయితే బాగా జరిగింది, ఆయన వెళ్ళొచ్చారు, నిధులు తెచ్చారని. కానీ రాష్ట్రానికి ఏం మేలు జరిగిందంటారు?
సార్, ఇది ఇప్పుడు ఒక దావోస్కి వెళ్ళి వచ్చిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఒక నెంబర్, ఏ పార్టీ అయినా ఈ నెంబర్ని మేము సాధించగలిగాం, ఈ నెంబర్తో ఎంఓయూ అయ్యింది అనేటటువంటి అంశాలు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ వెళ్ళారు, లక్ష ఒక లక్ష ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఎంఓయూలతో ముందుకు వచ్చారు. ఇప్పుడు మొన్న ఏం జరిగింది? ఏదన్నా ఒక ఆ కంపెనీ వస్తుంది, ఒక ఎక్స్వైజెడ్ కంపెనీలు వస్తున్నాయని చెప్తున్నారే కానీ ఇంత ఎంఓయూ జరిగింది అని చెప్పే దాఖలాలు ఏమైనా ఉన్నాయా? లేదు. దీని ప్రకారం ఇంత వీటితో ఎంఓయూ మేము కుదుర్చుకున్నాము అని చెప్పే దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు నేనేమంటానంటే సార్, జనానికి మనకు జనానికి తెలవ తెలిపాల్సింది ఏంటంటే మీరు చూపించేటటువంటి ఒక హైప్ క్రియేట్ చేసేటటువంటి ఒక మీడియా ఉంది కాబట్టి ఆ మీడియా ద్వారా ప్రోపగండా ప్రచురితం చేయొచ్చేమో కానీ ఒక ఒక లేయర్కి ప్రూఫ్స్ కావాలి. మీరు ఏ ప్రూఫ్ లేకుండా ఊరినే మీడియా ఉంది కదా, మనకు అవకాశం ఉంది కదా అని ప్రచురితం చేస్తే సంవత్సరం తర్వాత బట్టబయలు అవ్వాలి కదా, లేదు రెండు సంవత్సరాల తర్వాత బట్టబయలు అవ్వాలి కదా. అవ్వలేకపోతే ఇప్పుడు మీరు మన కాకి ఇచ్చిన నివేదిక చూడండి, రాబడి లేదు, రెవెన్యూ జనరేషన్ లేదు, ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు అప్పు ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది. అది కాకి ఇచ్చిన నివేదిక, నేను చెప్పే మాటలు కాదు అది. ఇప్పుడు నిన్న మీరు రీసెంట్గా రెండు మూడు పేపర్లు చూసుకుంటే ఇదే నివేదిక చెప్పింది. ఈరోజు నేనేమన్నా మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రయత్నాలు ఎవరు చేసినా కానీ ఎవరు చేసినా కానీ కొంతకాలం మన సస్టైనబిలిటీ ఉండిద్దేమో కానీ there will be a full stop for that. ఎందుకు అన్నానంటే ఆ మాట కూడా, ఈరోజు మీరు దావోస్ వెళ్ళి వచ్చి చెప్పుకోనేటటువంటి మీకున్న అనుకూల మీడియాలో కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఏమని చెప్పుకున్నారు? ఆయన ఏ సమయం కూడా వృధా చేయకుండా ప్రతి నిమిషం ఒక సంవత్సరం లాగా కష్టపడి పనిచేశారు, నిద్ర కూడా పోలేదు, అనునిత్యం ఆ కంపెనీతో సిట్టింగ్ వేశారు, ఈ కంపెనీతో ముఖాముఖి, ఈ కంపెనీతో ముఖాముఖి. కానీ ఆ కంపెనీలు వచ్చినాయా? ఆ కంపెనీతో ఎంఓవి అయ్యిందా? ఆ కంపెనీ ఏ ప్రదేశంలోకి వస్తుంది? ఆ కంపెనీ ఏ ఏ ప్రదేశంలో ఎన్ని ఎకరాలు ప్రొక్యూర్ చేసుకోబోతా ఉంది? ఈ ఏమైనా దాఖలాలు ఇచ్చారా? ఈ ఇచ్చుంటే మీరు మీరు నాకు చెప్పండి, నేను నేర్చుకుంటాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎంఓవి జీరో, ఎంఓయూ ఏం రాలేదు. మెమొరాండమ్, ఇప్పుడు ఎంఓయూ అంటే ఏంది? Memorandum of understanding to both the parties. వాళ్ళు ఒక అండర్స్టాండింగ్తో వచ్చి they are ready to execute that understanding in some X place. అప్పుడు ఆ ప్రదేశంలో నుంచి అయినా ఏమైనా ఎగ్జిక్యూట్ చేసేటటువంటి దాఖలాలు ఉన్నాయా? నేనేమన్నాను, నాకు ఎవరి మీద ఇప్పుడు తెస్తే మనకే మంచిది కదా. ఇప్పుడు ఆయన ఎంత తెచ్చినా కానీ మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటటువంటి గురించి మేము ఆలోచిస్తాం, కానీ ఆయనకి తెస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము కంగ్రాచులేట్ చేస్తాం. సార్ ఒకటి, మా నాయకుడు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఎవరు మంచి చేసినా వాళ్ళని అక్నాలెడ్జ్ చేయాల్సినటువంటి పరిస్థితులు మాకు నేర్పించారు. నిన్నటికి నిన్న పద్మవిభూషణ్ అవార్డులు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ట్విట్టర్లో నందమూరి బాలకృష్ణ గారికి కూడా అక్నాలెడ్జ్ చేయడం జరిగింది, ఆయనకి కంగ్రాచులేషన్ చేయడం జరిగింది. ఈరోజు ఒక కుళ్ళు, ఒక కుతంత్ర స్వభావంతో ఎవరు నడుచుకున్నా కానీ at the end of the day ఆ గోతులో వాళ్ళే పడతారు. మాకు అది లేదు. మేము అడుగుతుంది ఒకటే, మీరు ఏవైతే ఎంఓయూలు చేసుకున్నారో ఏ కంపెనీలో వస్తున్నారో ప్రచురితం చేయండి. వాళ్ళతో మీటింగు వీళ్ళతో మీటింగ్ యాక్సెప్ట్ చప్పట్లు మేము కొడతాం, మాకు అది కాదు కావాల్సింది. ఆంధ్రప్రదేశ్ ఏ డెవలప్మెంట్ ఏ సెక్టార్లో డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారో మీరు కనుక బట్టబయలు చేస్తే మేము సంతోషిస్తాం.